ఓకే. అసలు రియల్ ఎస్టేట్లో ఎన్ని రకాల పెట్టుబడులు ఉంటాయి మేడం? అంటే ఇన్వెస్ట్ చేయొచ్చు ఎన్ని రకాలు?
సి, ఇప్పుడు మన బడ్జెట్ బట్టి ఉంటుంది సార్. ఇప్పుడు మీరు రెండు వందల గజాలు తీసుకోవాలనుకుంటే రెండు వందల గజాల అమౌంట్ ఉంటే అంతే తీసుకోవాలి.
అంటే అందులో కమర్షియల్ ఉంది.
కమర్షియల్ ఉంది, మీకు అగ్రిక అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి, ఫ్లాట్స్ తీసుకోవచ్చు, ప్లాట్స్ తీసుకోవచ్చు, రా ల్యాండ్స్ తీసుకోవచ్చు, పొలాలు తీసుకోవచ్చు. So you have many types of investment. ఇప్పుడు నా దగ్గర రెండు వందల గజాలకే డబ్బులు ఉన్నాయి అనుకోండి, అదే తీసుకొని వదిలేసుకుంటా.
ఎస్.
నా దగ్గర ఎకరాలలో కొనే అమౌంట్ ఉందనుకోండి, ఎకరాలలో తీసుకుంటా. అప్పుడు ఏమైందంటే నాకు ఫ్యూచర్లో కమర్షియల్ పర్పస్కి యూజ్ అవుతుంది అది. రేపు అక్కడ ఇప్పుడు ఇప్పుడు నేను అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది, అవుటర్ రింగ్ రోడ్ ఆనుకొని ఇప్పుడు ఏమైనా ప్రాపర్టీ తీసుకున్నాను అనుకోండి, దాన్ని సెక్యూర్ చేసుకొని రేపు రింగ్ రోడ్ పడ్డాక నేను దాన్ని కమర్షియల్ పర్పస్గా యూజ్ చేసుకోవచ్చు.
కానీ ఇప్పుడు వచ్చే అవుటర్ రింగ్ రోడ్కి మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితే బాగున్నాయి.
అగ్రి ల్యాండ్సే ఉన్నాయి అక్కడ,
సో అవును, సో అగ్రికల్చర్ ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా కొంతమంది చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి ఇప్పుడు.
అగ్రి ల్యాండ్ సేఫెస్ట్.
ఎందుకంటే అమరావతి దగ్గర ఒక రేట్ ఉంటే ఓ ట్వంటీ కిలోమీటర్స్ దాటిన తర్వాత మరొక రేట్ ఉంది, మరి ట్వంటీ కిలోమీటర్స్ దాటిన తర్వాత తక్కువ ప్రైజెస్ ఉన్నాయి.
ఎస్,
ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే మీరు అన్నట్లు ఫైవ్ టు టెన్ ఇయర్స్లో మళ్ళీ అవి కొంచెం ఏదైనా డెవలప్మెంట్స్ బాగా జరిగాయి అనుకోండి, చాలా ఫాస్ట్గా అక్కడ మీరు అన్నట్లు త్రీ ఫోర్ టైమ్స్ కాదు ఎక్కువ పెరగొచ్చు కూడా అన్నారు.
ఎక్కువ పెరుగుతుంది.
సో ఎలా ఉంటుంది మేడం అగ్రికల్చర్ ల్యాండ్స్కి? నేను
సి, మనకి బేసిక్గా ఏ ల్యాండ్ అయినా ఫస్ట్ అగ్రి ల్యాండ్సే అవి. డెవలప్మెంట్ అయ్యి జోన్స్ డిక్లేర్ అయినాకనే S E Z, commercial, R one R two అనేది అయ్యేది. ఇప్పుడున్న అగ్రి ల్యాండ్స్ ఏంటంటే రా ల్యాండ్స్ అవి. ఇంతవరకు మనకి ఏ జోన్స్ అనౌన్స్ అవ్వలేదు అక్కడ.
ఎస్ మేడం.
సో ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి డెఫినెట్గా బెనిఫిట్ ఉంటుంది అది. రేపు అది కన కమర్షియల్ కింద అనౌన్స్ అవ్వచ్చు, ఎస్ఈజెడ్ కింద అనౌన్స్ అవ్వచ్చు. ఉండేది చంద్రబాబు నాయుడు గారు అక్కడ. సి, ఇక్కడ హైటెక్ సిటీ స్టార్ట్ చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారే. దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఎన్ని చేసినా కూడా అక్కడ ఫౌండేషన్ స్టోన్ మీద ఆయన పేరే ఉంది. So definitely same thing will happen there. హైదరాబాద్లో ఉండి ఇంత డెవలప్ చేశారు, అది ఆయన సొంత ఊరు, సొంత స్టేట్ ఇప్పుడు అది. So definitely he will do that. So I T segment ఎప్పుడైతే పెరుగుతుందో, సెజ్ కానీ, సెజ్కి సంబంధించి మళ్ళీ రెసిడెన్షియల్స్ కానీ కమర్షియల్స్ కానీ యాక్టివిటీస్ చాలా పెరుగుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఇప్పుడు మీరు చూసుకుంటే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మొత్తం మీకు కంపెనీస్ ఉన్నాయి. కానీ అదే మీరు గచ్చిబౌలి ఓవరాల్ చుట్టూ చూసుకుంటే అంత రెసిడెన్షియల్ జోన్స్ అయిపోయినాయి. సో సిమిలర్ సిచ్యువేషన్స్ అక్కడ కూడా వస్తుంది. కాకపోతే ఆ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది, ఫైవ్ ఇయర్స్ ఉండొచ్చు, టెన్ ఇయర్స్ ఉండొచ్చు. ఆ వెయిటింగ్ పీరియడ్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటే మాత్రం అగ్రి ల్యాండ్స్లో ఇన్వెస్ట్ చేయడం బెస్ట్, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది.
ఎస్, కమర్షియల్గా ఇన్వెస్ట్ చేయాలంటే అప్పుడు అమరావతిలో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే
కమర్షియల్లో ఇన్వెస్ట్ చేయాలంటే మీరు ఇటు సైడ్ రావాలండి, కోర్ క్యాపిటల్ ఏరియాలో పెట్టొచ్చు.
కోర్ క్యాపిటల్ ఏరియాలో పెట్టాలన్నా?
కాకపోతే కోర్ క్యాపిటల్ ఏరియాలో ఏంటంటే ఇప్పుడు ఇంతవరకు డిసైడ్ అవ్వలేదు రోడ్లు ఎక్కడి నుంచి వెళ్తున్నాయి, ఆ మ్యాప్ ఇంకా
కానీ మాస్టర్ మాస్టర్ ప్లాన్ పాత మాస్టర్ ప్లానే వీళ్ళు కంటిన్యూ చేస్తారని చెప్పి కూడా అన్నారు.
కంటిన్యూ చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు దాని మీద అయితే ఎస్ మార్పులు వస్తాయి.
కానీ మార్పులు చేర్పులు అయితే వస్తాయి కొన్ని,
సో ఇప్పుడు ల్యాండ్స్ ఎక్కడ వస్తున్నాయి మనకి, హండ్రెడ్ ఫీట్ రోడా, ఫార్టీ ఫీట్ రోడా, ఫిఫ్టీ ఫీట్ రోడా, ఇంతవరకు క్లారిటీ అయితే ఇంకా పబ్లిక్లోకి వెళ్ళలేదు. సో ఇప్పుడు ఇన్వెస్టర్స్ ఏంటంటే దాన్ని టచ్ చేయట్లేరు, ప్లాటింగ్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే ఫార్మర్స్ దగ్గర తీసుకున్నారో వాళ్ళు ఏదైతే అమ్మాలనుకుంటున్నారో thousand square yards, two thousand square yards మా పేరు మీద ఉంది, అలాంటి ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి. అంటే పేర్లు మారుతున్నాయి.
అంతే.
ఇప్పుడు రా ల్యాండ్స్ ఏంటంటే ఇమీడియట్గా అయితే అవ్వదు. ఇప్పుడు just government has come, agreement చేస్తారు, three months to six months time ఉంటుంది based on the size of the property. ఇప్పుడు ఫైవ్ సిక్స్ ఏకర్స్ అనుకోండి, సిక్స్ మంత్స్ కూడా అడుగుతారు టైం. సో ఇంకా ట్రాన్సాక్షన్స్ అయితే స్టార్ట్ అవ్వలేదు. బిగ్ బిగ్ ప్రాపర్టీస్వి ఏం జరిగినాయి, ప్లాటింగ్స్లో అడ్వాన్స్లు ఇవ్వటము, అగ్రిమెంట్లు రాసుకోవటమే స్టార్ట్ అయినాయి. సో ఇప్పుడు we cannot comment ఇక్కడ పెట్టండి లేదంటే కోర్ క్యాపిటల్లో పెట్టండి అని కమెంట్ మనం ఇప్పుడు చేయలేము. అందులో we need these clarification from the government in written. This is the final అని ఎప్పుడైతే మనకి రిటర్న్ అనౌన్స్మెంట్ అవుతుందో, I mean it will come in written. ఇప్పుడు మనకి ఇక్కడ హెచ్ఎండిఏ మ్యాప్ ఉంది, మనకు తెలుసు ఇది ఈ జోన్ ఉంది, ఇది ఈ సర్వే నెంబర్.
అవును,
అలాంటిది ఎప్పుడైతే వాళ్ళు బయట పెడతారో అప్పుడు we can bet on those properties
ఇప్పుడు మనకి ఇప్పుడు ఈ జోన్లు అయితే ఎప్పుడైతే ఏర్పడతాయో ఆటోమేటిక్గా రేట్స్ కూడా పెరిగిపోతూ ఉంటాయి.
డెఫినెట్గా.
కానీ ఇప్పటికీ అమరావతిలో అది క్లారిటీ లేదు కాబట్టి this is right time. అంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఆ జోన్స్ ఎప్పుడైతే వాళ్ళు అనౌన్స్ చేస్తారో ఆ టైంకి మంచి రేట్లు అయితే ఉంటాయని చెప్పి కూడా.
Definitely Amaravati is a buyers market అండి.
అంటే అసలు ఎందుకంటే దిమాకున్నాడు దునియా మొత్తం చూస్తున్నట్లు హైదరాబాద్ మార్కెట్ గురించి తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా ఫ్యూచర్లో అమరావతి ఎలా ఉంటుందో ఊహించి అక్కడ ఇన్వెస్ట్ చేస్తారు.
ఎస్,
ఇప్పటికి నాకు తెలిసి చాలా బడా రియల్ ఎస్టేట్ కంపెనీస్ అమరావతి వైపు చూస్తున్నాయి. వన్స్ వీళ్ళకినా కంప్లీట్గా ఎంట్రీ అయ్యారంటే రేట్లు పెరిగిపోతాయి. కానీ ఇదే టైం రైట్ టైం అని తీసుకుంటే కన్నా ఒక తక్కువ రేట్లో వస్తాయంటున్నారు. ఎంతవరకు నిజం?
అవునండి, Amaravati this is the buyers time. డెఫినెట్గా ఇంకో టూ ఇయర్స్ వరకు వాళ్ళు ఆగారు అనుకోండి, ఈ ప్రైసెస్ అయితే రావు. అది ఇంటూ ఫోర్ కూడా వెళ్ళొచ్చు. ఒకసారి మీరు ఏమీ అవసరం లేదు, ఉట్టి రోడ్లు పడ్డాక చాలు, ఎవ్రీథింగ్ will మారిపోతుంది.
Yes madam.
ఇప్పుడు హైదరాబాద్తో కంపేర్ చేయలేరు, ఎందుకంటే హైదరాబాద్ ఇది మా stagnant market. I tell you one example. ఇప్పుడు మీరు బంజారా హిల్స్ కానీ లేదంటే you know Jubilee hills ఆ ఏరియాస్కి వెళ్తే అదంతా సాచురేట్ అయిపోయింది. అక్కడ మీకు ల్యాండ్స్ ఉండవు. ఉన్నా కూడా ఒకటే రేట్ ఉంటుంది. ఇప్పుడు రెండు లక్షలు గజం అనుకోండి, అది three years four years five years నుంచి అదే ప్రైస్ పలుకుతుంది. అంటే అది స్టాగ్నెంట్ అయిపోయింది, ఆ ప్రైస్ అక్కడ వరకు వచ్చి అయిపోయింది. అంటే that is the maximum appraisal that land can give. కానీ ఇప్పుడు అమరావతికి చూసుకుంటే ఇప్పుడు ఏదైతే పది పదిహేను వేలు ఇరవై వేలకు వస్తుందో అది త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్లో మీకు ఆ లక్ష టచ్ అవ్వచ్చు.
Okay.
So this is the buyers market there. చాలామంది అమరావతి అవుతుందో లేదో, లాస్ట్ టైం లాగా అవుతుందో లేదో అని ఎవరైతే నెగిటివ్ మైండ్తో ముందుకెళ్తారో అలాంటి వాళ్ళు ఎన్కాష్ చేయలేరండి. సి, భూమి అనేది ఎక్కడికి పోదు, అది ఇవాళ కాకపోతే రేపైనా మీకు డబ్బులు అయితే రిటర్న్ అయితే ఇస్తుంది. ఓకే, మీరు పెట్టిన డబ్బులు అయినా కూడా ఇస్తుంది, బ్యాంక్ ఇంట్రెస్ట్ కంటే బెటర్ ఇస్తుంది. సో ఆ రిస్క్ ఎవరైతే తీసుకుంటారో they are the players in the market,
అప్పుడు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళందరూ అత్యంత safest investment.
they are the safest investors in Amaravati.
ఎందుకంటే అటు Vijayawada ఇటు గుంటూరు ఈ మధ్యలో అమరావతి ఉంది.
I bet you that.
ఎందుకంటే జంట నగరాలు రేపు ఇవి కలిసిపోయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని చెప్పి కూడా వింటున్నారు.
Yes yes
సో మేడం ఇంకొకటి, ఈ బడా ఈ రియల్ ఎస్టేట్ కంపెనీస్ కన్నా అమరావతిలో పూర్తి స్థాయి వారి కార్యకలాపాలు స్టార్ట్ చేస్తే రేట్లు పెరిగే అవకాశం ఏమైనా ఉందంటారా? ఎప్పుడైతే వీళ్ళు ఎంటర్ అవుతారో ఆటోమేటిక్గా రేట్లు పెరుగుతూనే ఉంటాయి.
ఆల్రెడీ బిగ్ బిగ్ కంపెనీస్ నుంచి మాకు ఎంక్వైరీస్ రావటం కూడా స్టార్ట్ అయిందండి ల్యాండ్ పూలింగ్ కోసం.
ఓకే okay
So definitely big players will enter the market. ఇప్పుడు హైదరాబాద్ చూసుకుంటే సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి కొత్త ప్రాజెక్ట్స్ ఏమి అనౌన్స్ అవ్వలేదు పెద్దవి, ఎందుకంటే ఆల్రెడీ సాచురేట్ అయిపోయాయి. సో ఇప్పుడు నెక్స్ట్ మనీ మేకింగ్ ప్లాట్ఫామ్ ఏంటంటే it's Amaravati.
Okay.
And అమరావతిలో డెఫినెట్లీ మనకి పెద్ద పెద్ద కంపెనీస్ కానీ, సాఫ్ట్వేర్ కానీ, everything will start off very soon. See, everybody were waiting for this budget. ఎట్లా ఉంటుంది, ఏంటి నిజంగా? ఎందుకంటే గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ దగ్గర డబ్బులు అయితే లేవు. పాత గవర్నమెంట్ ఏమో మొత్తానికి అప్పులు చేసి వెళ్ళేది. సో అదొక టెన్షన్ అనమాట, ఫండ్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది. సో ఇప్పుడు ఫండ్స్ కూడా అనౌన్స్ అయినాయి కాబట్టి Amaravati is a very good platform for golden players. మామూలు వాళ్ళు ఆడుకోలేరండి. All all those players who play now are wise people in future.